Hare Krishna.
Jai Govinda.
Happy Women's Day Asha.
Thank you అక్క, నీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you Asha. నీకు ఒక క్వశ్చన్ అడుగుతాను. మన భారతదేశాన్ని అర్ధనారీశ్వర తత్వంతో పోలుస్తారు కదా, ఎందుకలా?
ఎక్కడైతే ఆడవాళ్ళు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారు, అందుకు.
ఓకే, అయితే అప్పుడు మన బ్రిటిష్ కాలంలో ముఘల్ పరిపాలనలో ఆడదాన్ని ఒక విలాస వస్తువులా చూసేవారు.
విలాస వస్తువులా చూసినప్పటికీ కూడా ఎంతోమంది స్వాతంత్రంలో ఫ్రీడమ్ ఫైటర్స్గా ఆడవాళ్ళు పోరాడిన రోజులు కూడా ఉన్నాయి కదక్క.
అయినా ఇంత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆడదాని యొక్క స్వాతంత్రం మాత్రం మగవాడే కదా డిసైడ్ చేస్తున్నాడు.
నిజమే, సమాజంలో ఆడవాళ్ళ యొక్క పాత్ర చాలా ఉంది.
అయితే సమాజంలో ఆడదాని అభివృద్ధి ఉండాలి అంటే ఏం చేయాలి?
ఒక సమాజం అభివృద్ధిలో ఉండాలంటే ఇల్లు, బడి, గుడి ఇవి ఉన్నతమైన మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ సమాజం అనేది అభివృద్ధిలోనికి వస్తూ ఉంటుంది. ఇల్లు అన్నప్పటికీ ఎవరక్క మెయిన్?
అమ్మ.
అమ్మ కదా. ఒక అమ్మ వల్లనే ఆ ఇంటి యొక్క ఆ పిల్లలు నాణ్యత అనేది తెలుస్తూ ఉంటుంది. రామో విగ్రహాన్ ధర్మ అని ఎవరి వలన అనుకుంటారక్క?
కౌసల్యాదేవి వల్ల.
కృష్ణం వందే జగద్గురుమని
దేవకి యశోద వలన.
అలాగే అలర్కుడు ఈ రోజుకి కూడా చక్కగా ప్రజారంజకంగా పరిపాలన చేశాడు అంటే మదాలస వలన. ఛత్రపతి శివాజీ యొక్క ఖ్యాతిని ఈ రోజుకి కూడా జిజియాబాయి వలన, భువనేశ్వరి దేవి యొక్క మార్గం వల్లనే కదా ఈ రోజుకి వివేకానంద యొక్క స్ఫూర్తి పదంలో నేటి భవిత యువత నడుస్తూ ఉంది. అలాంటి మహిళా మనులకి ఆదర్శప్రాయమైన తల్లులందరికీ కూడా మనం అభినందనలు తెలియజేసుకోవాలి కదక్క మరి.
తప్పకుండా అమ్మా. సో ఈరోజు మనం ఈ పాటని మహిళలందరికీ డెడికేట్ చేద్దాం.
అమ్మా నీ పాదాలకు అరుణారుణ వందనం, అమ్మా నన్ను కన్నందుకు అక్షరాభివందనం, నీ వడి ఉయ్యాలుగే నా బ్రతుకే నందనం, నాకు జన్మనిచ్చిన నీ బ్రతుకు రక్త చందనం, నీ బ్రతుకు రక్త చందనం. అమ్మా నీ పాదాలకు అరుణారుణ వందనం, అమ్మా నన్ను కన్నందుకు అక్షరాభివందనం.